Audio Jungle. Audio Jungle.
అదే, నమస్కారం అండి. సో ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయి బహుజన సోదరులు మాత్రమే కాకుండా సో ఇతర రాజకీయ పార్టీ నాయకులు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. సో ఇందులో వాళ్ళు ఇక్కడ సో సోదరులు All India Bahujan Samajwadi Party so సంబంధించిన వైస్ చైర్మన్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు ఇప్పుడు ఏదైతే కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమానికి ఆది గారికి మీరు సపోర్ట్ చేయడానికి సో ముందుకు వచ్చారా?
తప్పకుండా. ముందుగా మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు అనంతపురం నగరంలో ఒక చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. అది యాదవ కళ్యాణ మండపంలో చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఆ చర్చా వేదికకి అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, మైనార్టీ సంఘాలు అందరినీ పిలిచారు. అందులో భాగంగానే మమ్మల్ని కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులను కూడా పిలవడం జరిగింది. మేము అక్కడ ఏమి జరుగుతుందో అది ఏమి అంశము అని తెలుసుకోవడానికి మాత్రమే మేము ఈరోజు ఆ కళ్యాణ మండపం, యాదవ కళ్యాణ మండపంకి వెళ్ళడం జరిగింది. వెళ్ళడంతో అక్కడ అక్కడ పోలీసుల్లో అతి ఉత్సాహానికి వెళ్ళి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీరు ఇక్కడ చర్చా వేదిక జరపకూడదు, చర్చా వేదిక జరిపితే గలాట్లు అవుతాయి అనే దాని మీద అక్కడ పోలీసు వాళ్ళంతా రావడం జరిగింది. ఇక్కడ మేమేం పబ్లిక్ మీటింగ్ కాదు, ఇది ఒక చర్చ. అంటే నాలుగు గోళ్ళ మధ్య మేము ఒక భవనంలో పెట్టుకున్నాము, ఒక యాదవ భవనంలో పెట్టుకున్నాము. కాబట్టి దీన్ని మేము ఎక్కడ లాండ్ ఆర్డర్ సమస్య కాదు ఇది మాకి. మేము ఏం జరిగిందో తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడ ఆదినారాయణ యాదవ్ గారిని పిలిపించి ఆ చర్చా వేదికలో చెప్పమని చెప్పి మేము అక్కడ చర్చా వేదిక పెట్టుకున్నాము. మన ఆ చర్చా వేదికలో నిజానిజాలు బయటకు వస్తాయనే భయంతో మరి ఈరోజు ఆ సమస్యని జరగనీయకుండా ఒక రాజకీయ కుట్ర అక్కడ పల్లి రంగనాథ్ రెడ్డి గారు చేసినాడు అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మీలో తప్పలేదనుకున్నప్పుడు మీరు కూడా ఒక చర్చా వేదిక పెట్టండి, మీరు కూడా మీడియాని పిలిపించండి, మీరు కూడా ఛాలెంజ్గా తీసుకోండి. దీన్ని తీసుకొని ఎవరు తప్పులున్నాయో, ఎవరి ఒప్పులున్నాయో, ఎవరు దొంగలు, ఎవరు దోపిడీలో కూడా ఈ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు అంతా ఉన్నారు ఈ జిల్లాలో. మీరు దాన్ని జరగనివ్వాలి. అలా జరగనీయకుండా చేస్తే మాత్రము మీరు దోషులుగానే మీరు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించాలి. మరి బీసీల పైన దాడులు చేసేది మానుకోండి, బీసీలు ఆస్తులు పీక్కుండేది మానుకోండి, మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఆస్తులు పీక్కుండేది మానుకోండి. ఇప్పటికే మీరు ఇక్కడ కాలేజ్ కట్టారు ఆలమూరు దగ్గర, ఈ రుద్రంపేట పై భాగంలో. మరి ఆ కాలేజీలో ఎంతమంది భూములు అన్యాయంగా పీక్కుండావు? మరి ఆ ఆలమూరు ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ల్యాండ్ పీక్కొని నువ్వు కంపౌండ్ వేసుకుంటావు? పెద్ద పెద్ద దాదాపు నలభై యాభై ఎకరాలు వంద ఎకరాల వరకు కూడా నువ్వు అక్కడ కంపౌండ్ వేసి పెట్టుకున్నావు. మరి ఇది నీకు ఒక రాజకీయ పార్టీలో ఉండి ఒక పార్ల ఒక చట్టసభ లేకపోతూ ఒక అసెంబ్లీ లేకపోతూ మీరే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మామూలు సామాన్య జనాలు ఇంకా ఎక్కడ అద్దు ఉంటుంది. కాబట్టి ఇది తప్పు. మీరు అన్ని చట్టాలు తెలిసిన వ్యక్తులు, మీరు న్యాయం తెలిసిన వ్యక్తులు, మీరు చట్టానికి లోబడిగా ఉండాలి మీరు. కాబట్టి మీకు రెండు వేల ఒకటి రెండులో మీకున్న ఆస్తులు ఎంత, ఈ రోజు మీకున్న ఆస్తులు ఎంత? దాదాపు ఇరవై వేల కోట్లకి మీరు పడగలెత్తారు. ఆ సూత్రం ఏదో ప్రజలందరికీ తెలియజేస్తే కూడా వాళ్ళు కూడా కోటీశ్వరులుగా మారుతారు కదా. మరి మీరు దోపిడీ ఇట్లాంటివన్నీ చేయకోకుండా న్యాయబద్ధంగా చేసింటే నువ్వు అంత ఎత్తుకెట్లా దిగుతావు? ఈ రోజు కాలేజీల్లో ఫీజులు వసూలు చేస్తుండవు, చట్టానికి ఒకటి చెప్తావు, చట్టం బయట మళ్ళా ఇంకోటి చేస్తుండవు. ఎందుకంటే కాలేజీల్లో పిల్లలు ఫీజు కట్టకపోతే ఏదన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని బయట నిలబెడతారు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళు ప్రాణాలు బయట చేస్తున్నారు. ఇదే మీరు చేసే పని, ఇదే మీరు విద్య నేర్పే పని. కాబట్టి మీరు ఒక రాజకీయాల్లో ఉండాలో ఉండాలో మీరు రాజకీయాల నుంచి వైదొలగాలో తేల్చుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
Thank you thank you thank you thank you
ఇప్పటికైనా ఆదినారాయణకి న్యాయం జరగకపోతే, ఆ B C S C S T B C minority నష్టపోయిన వాళ్ళందరికీ న్యాయం జరగకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
thank you. ఏది ఏమైనా సరే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ తరఫున ఈ యొక్క ఇష్యూను ఎట్టి పరిస్థితుల్లో వదిలి.